అవునరా, ఒరే రాజకీయ నాయకుడు అంటే ఎలాగ ఉండాలిరా?
ఏముంది బావా, అస్తమాను న్యూస్లో కనపడుతూ ఉండాలి, మాటి మాటికి ప్రజల సమస్యల గురించి మాట్లాడుతూ ఉండాలి.
మరి మన పవన్ కళ్యాణ్ ఎందుకు అలాగుంటా?
పవన్ కళ్యాణ్ you mean మన Power Star? పవన్ కళ్యాణ్ అందరిలాంటి పొలిటీషియన్ కాదు బావా, అంతకు మించి. ప్రజల తరపున ఎప్పుడు ఎలా పోరాడాలో మనోడికి తెలుసు. కొన్నిసార్లు రావడం లేట్ అవ్వచ్చు, కానీ రావడం మాత్రం పక్కా.
అది ఓకేరా, I understand. మొన్న ఎలక్షన్లో మనోడు వచ్చి ఏపీలో ఈక్వేషన్స్ మొత్తం మార్చాడు కదేటి. TDP వచ్చిందంటే ఆ గేట్ మనోడిదే.
అంతే మరి, అక్కడ జగన్ అయితే ఇక్కడ Pawan, పవన్ కళ్యాణ్.
చూడపో బామర్ది, మనోడు చేగువేరలు అంటాడు, అతను చుట్టు కాల్స్తాడు, మనోడు కాల్చడు, మిగతాదంతా సేమ్ టు సేమ్ అని నాకు తెలుసు. కానీ ఒకసారి రాజకీయాల్లోకి వచ్చాక ఫుల్ యాక్టివ్గా ఉండాలి కదా. ప్రజల తరపున ఎప్పటికప్పుడు పోరాడుతుండాలి.
పోరాడుతున్నాడుగా.
అప్పుడప్పుడు రామ్మ మెరుపు తీగలా కనపడడం కాదు.
ఎందుకు రీసెంట్గా భూసేకరణ చట్టానికి అగేన్స్ట్గా ఫైట్ చేశాడుగా.
అవునరా, ప్రభుత్వం ఏర్పాటు రెండేళ్ళైంది, అప్పటి నుంచి ఇది ఒక సమస్య కనపడిందే.
ఇప్పుడు నీకు కనిపించిందల్లా సమస్య కాదు బావా, పవర్ స్టార్కి అది సమస్య అనిపించాలి.
అది కరెక్టేరా, కానీ ఏ సమస్య లేకుండా ఉండడానికి ఇది రామరాజ్యం కాదుగా. ఓటుకు నోటు, ఫోన్ ట్యాపింగ్, ప్రత్యేక హోదా డిమాండు, రిషితేశ్వరి సూసైడు, రీసెంట్గా రోజాను అసెంబ్లీ నుంచి బహిష్కరించడం, ప్రైవేట్ యూనివర్సిటీస్ బిల్లు, ఇవన్నీ ప్రజా సమస్యలు కాదా? ఒక నాయకుడిగా మన స్టాండ్ ఏంటి అని ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది కదా.
అంటే మనోడు ఇంకా ఫుల్గా Politics లో ఇన్వాల్వ్ అవ్వలేదు కదా బావా.
Politics లో ఫుల్గా ఇన్వాల్వ్ అవడం, హాఫ్గా ఇన్వాల్వ్ అవడం ఉండదు బామ్మర్ది.
అంటే అంటే ఇప్పుడు
మరేం కాదురా బామ్మర్ది, మన జనరేషన్కి ఇప్పుడు ఇన్స్పైర్ చేసే లీడర్స్ కరువయ్యారు. Power Star పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి మంచి ఆశయాలతో మంచి ఆదర్శాలతో నిలిస్తే అతన్ని చూసి వజ్రాలు లాంటి యువత రాజకీయాల్లోకి వస్తారు.
అంటే మణిరత్నం యువ సినిమా లాగానా?
అవునరా, ఆ సినిమాలో లాగా మన పవర్ స్టారు అతనితో పాటు ఆదర్శవంతమైన యువత అసెంబ్లీలోకి అడుగు పెడితే చూడాలని నా కల.
సూపర్ ఉంది బావా నీ కల, నిజమైతే భలే ఉంటుంది.